మాస్టర్ షెఫ్ సురేందర్ చేస్తా ఉండ్రు చికెన్.
ఉంటే ఉంటుంది అది.
పేజ్ పేజ్ చూపిరా. సురేందర్, గాని గంటే చూడు ఎంత ఉన్నదో. అది తెచ్చిన మహానుభావుడు వాడు రాజేష్. ఇప్పుడు కొత్త రకం చికెన్ ఎలా వండాలో సురేందర్ చూపిస్తాడు. ఓ చికెన్ ఇది మా వాడు డైరెక్ట్ చేస్తాడు అలా. చూడు, లైక్ కొట్టు, షేర్ చేయి, subscribe. బోలా సబ్బు కొనుకొచ్చినాము, కడగాలి కడగాలని. మేము మళ్ళీ దీన్ని వాయిస్ ఓవర్ తర్వాత ఇవ్వచ్చు.
అది చేసి మనం పెట్టుకోవచ్చు.
ఇట్లా. ఇంకా. ఏం కాదు.
మంట సరిపోతలే లేకపోతే.
కాకట్టి పెట్టు, కాకట్టి పెట్టు. చూడండి, పచ్చటి వాతవరణంలో చికెన్ వండుతున్న సూరిబాబు. వీడు బక్కోడా, వీడు బక్క ఉన్నాడా? ఇంకా బక్కోడు అని పిలుస్తారు వీడిని. పేరు.
అని కామెంట్లు పెడతారు వాళ్ళే.
ఆ?
పెడతారు వాళ్ళు.
బక్క ఉన్నాడట వీళ్ళు. ఇంకా ఇంట్లో వీళ్ళు బక్కోడు బక్కోడా అంటారు వీడిని, సురేందర్ను.
వదిలే, వాళ్ళు తిడతారు అన్ని.
ఇప్పుడు రమ్య చూస్తుంది వీడియో తర్వాత.